హలో అండి, welcome back to my channel. So చాలా రోజులైంది మనం ఢిల్లీలో బయటకు వెళ్ళి. సో వెళ్ళట్లేదు అనమాట బయటికి, ఎండ బాగుంటుందని చెప్పి. సో ఇప్పుడు కూడా ఎండ ఎరగదీసేస్తుంది, కానీ ఇంట్లో బాగా బోర్ కొట్టేస్తుంది. చాలా రోజులైంది బయటకు వెళ్ళని చెప్పి ఇంకా బయటికి బయలుదేరాము. సో మేము ఢిల్లీ వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. ఇప్పటి వరకు మేము రెడ్ ఫోర్ట్ చూడలేదు, మసీద్కి కూడా వెళ్ళలేదు అనమాట. సో అందుకే ఫస్ట్ అయితే రెడ్ ఫోర్ట్ చూద్దామని అక్కడికి వచ్చేసాము. మాకే ఢిల్లీ నుంచి మేము ఉండే ప్లేస్ నుంచి మాకు సెవెంటీన్ కిలోమీటర్స్ పడుతుంది అనమాట. ఢిల్లీ ట్రిప్కి వచ్చే వాళ్ళైతే డెఫినెట్గా రెడ్ ఫోర్ట్ని విజిట్ చేస్తారు. సో దీనికి కూడా పర్టికులర్ timings ఉన్నాయి. సో మార్నింగ్ అయితే ఎయిట్కి అట్లా ఓపెన్ అవుతుంది, ఈవినింగ్ అయితే ఫోర్ థర్టీ వరకు లాస్ట్ ఎంట్రీ అనమాట. మ్యూజియం అవి అయితే ఫైవ్కే క్లోజ్ అయిపోతాయి. ఢిల్లీలో ఫేమస్ ప్లేస్లు అన్నీ కూడా మండే పూట హాలిడేస్ ఉంటాయి అనమాట. మిగిలిన అన్ని రోజులు ఫుల్ జనాలు ఉంటారు, అందులో వీకెండ్స్ ఇంకా ఎక్కువ ఉంటారనమాట. అందుకే కరెక్ట్గా ఆ నెక్స్ట్ డే మండే హాలిడే ఇస్తారు. ఢిల్లీ వచ్చే వాళ్ళు ఎవరైనా ఇక్కడికి రావాలంటే కనుక మోస్ట్లీ క్యాబ్ కానీ ఆటో కానీ తీసుకొని ఓలా ఆటో బుక్ చేసుకొని వస్తే ఈజీగా వచ్చేయచ్చు. ఎందుకంటే దీనికి metro train stay New Delhi main station దగ్గర నుంచి లేవన్నమాట. ఇది టికెట్ కౌంటర్ అనమాట. సో ఇక్కడ మనం స్కాన్ చేసి పే చేయొచ్చు, లేదంటే డైరెక్ట్ కౌంటర్లో డబ్బులు ఇచ్చేసి కూడా తీసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మనకి ఢిల్లీ గేట్ దగ్గర ఈ టికెట్ కౌంటర్. ఈ మనకి వెనకాల బ్యాక్గ్రౌండ్లో ఉన్నది ఢిల్లీ గేట్ అనమాట. సో ఇక్కడ జనాలందరూ చూసారా, గుంపు కట్టారు, పెద్ద లైన్ ఉంది. అక్కడ చిన్న చిన్న ఈ రిక్షాలు తిరుగుతున్నాయి. నడుచుకుంటూ వెళ్ళలేని వాళ్ళు లోపలికి హాఫ్ కిలోమీటర్ ఈ రిక్షా ఎక్కి వెళ్తున్నారు అనమాట. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళైతే కన్ఫ్యూజ్ అవ్వకుండా మెట్రో ట్రైన్ లేదని చెప్పి కంగారు పడకుండా మనకి ఒక యాప్ ఉంటుంది అనమాట, ఢిల్లీ మెట్రో యాప్ అని చెప్పి. అది డౌన్లోడ్ చేసుకుంటే మనకి ఎక్కడి నుంచి ఫ్రమ్ స్టేషన్ టు స్టేషన్ కొడితే ఎట్లా వెళ్ళాలని చెప్పి అందులో ట్రైన్ నెంబర్స్ అండ్ ఏ లైన్లో వెళ్ళాలి, పింక్ లైనా, రెడ్ లైనా, వైలెట్ లైనా అన్ని క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో మీరు అది ఫాలో అయినా వెళ్ళొచ్చు, లేదంటే ఇదంతా తలనొప్పిగా ఉంది అనిపిస్తే కనుక డైరెక్ట్గా ఓలా ఆటో కానీ క్యాబ్ కానీ బుక్ చేసుకొని వచ్చేయచ్చు. ఈ గోడలు చూసారా ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో అసలు. ఇక్కడ ఎగ్జిబిషన్ కూడా పెడుతున్నట్టున్నారు పిల్లల కోసము. ఎండలు మాత్రం మామూలుగా లేవన్నమాట. నిమిషం నిమిషానికి వాటర్ తాక్కుంటా వెళ్తున్నాము. సో మేము లోకల్ కాబట్టి సరిపోయింది, అయినా కూడా వాటర్ తెచ్చుకున్నా సరిపోలేదు. మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత అక్కడక్కడ ఆగుతా తీసుకుంటా వెళ్ళాము. ఇంక ఇక్కడ కూల్ డ్రింక్స్ కనిపించేసరికి మా చిన్నోడైతే రాకుండా అక్కడే నిలబడిపోయి కొనిపెట్టమని చెప్పి గోల. లోపల వెళ్ళిన తర్వాత అన్నీ డబల్ డబల్ రేట్స్ ఉంటాయి. సో వాటర్ దగ్గర నుంచి కూల్ డ్రింక్స్ వరకు అన్నీ డబల్ కాస్ట్ అనమాట. వాటర్ బాటిల్స్ అయితే ఫిఫ్టీన్ రూపీస్వి ట్వంటీ థర్టీ రూపీస్కి అమ్ముతున్నారు. కూల్ డ్రింక్స్ అయితే ఫార్టీ రూపీస్వి ఫిఫ్టీ సిక్స్టీ రూపీస్ అలా అమ్ముతున్నారు అనమాట. సో ఈ కింద ఈ వెడల్పుగా ఎంత ఉందో చూసారా ఈ గోడ కూడా. ఈ కిందేమో అంతా పచ్చగడ్డ వచ్చేసింది. మామూలుగా అయితే ఇదంతా వాటర్ ఉంటుందంట. సేమ్ దీని ఆర్కిటెక్చర్ చూస్తే నాకు బాహుబలి సెట్టింగ్ లాగా అనిపించింది. ఆ గడ్డున్న ప్లేస్ అంతా కూడా వాటర్ ఉంటే కనుక కొంచెం భయంగానే ఉంటుంది, ఎందుకంటే చాలా మంది పిల్లలు పరిగెడతా ఉంటారు కదా. సో లోతు కూడా చాలా ఎక్కువ ఉందన్నమాట. బట్ ఏంటంటే వాటర్ లేవు, అంత గడ్డి అంతా ఉంది చుట్టూ కూడా. ఇంత ఇంత పొడుగు గోడలు ఎలా కట్టారో ఏంటో, మెడెత్తి చూస్తుంటేనే మెడనొప్పి వచ్చేస్తుంది. ఇంకా నెత్తి మీదేమో ఎండ వాయించేస్తుంది. స్కార్ఫ్ కట్టుకొని ఇంకా నడుచుకుంటూ వెళ్ళామన్నమాట. ఇండియాలో ప్లేస్లు అంటే ఇండియాలో ఉన్న వాళ్ళకన్నా ఫారెన్ నుంచి వచ్చిన వాళ్ళకి బాగా ఇంట్రెస్ట్ ఎక్కువ. చెట్టుతో సహా వదలకుండా తడిమేసి చూసేస్తున్నాడు ఆయన.
అమ్మయ్య, పది నిమిషాలు నడిచిన తర్వాత రెడ్ ఫోర్ట్కి వచ్చేసాము. ఎండాకాలంలో అంతే, కొంచెం కూడా అసలు ఎండలో నడవాలంటే కష్టంగా ఉంటుంది. సో మనము రెడ్ ఫోర్ట్ అని కొట్టగానే గూగుల్లో ఫస్ట్ వచ్చే ఇమేజ్ అనమాట. ఈ ప్లేస్లో జెండా ఎగురుతుంది కదా. So every year Independence Day అప్పుడు అక్కడ మన పిఎం గారు జెండా ఎగరేస్తారు. సో ఇండియా గురించి ఒక స్పీచ్ కూడా ఇస్తారు. సో జనాలందరికీ ఎంట్రీ ఇటువైపు నుంచే, లాహోర్ గేట్ అంటారు దీన్ని. సో అందరికీ ఎంట్రీ ఇటువైపు నుంచే. మనం వచ్చేటప్పుడు ఢిల్లీ గేట్ అని చూపించా కదా, సో అటువైపు అయితే జనాలు ఎవరిని పంపించట్లేదు, అందరూ కూడా ఈ గేట్లో నుంచి లోపలికి వెళ్ళాలి. ఈ గేట్లో నుంచి ఎగ్జిట్ కూడా బయటకి. లోపలికి వచ్చాక తల పైకెత్తి చూస్తే డెఫినెట్గా మెడ ప్రాబ్లం ఉన్న వాళ్ళకైతే మెడ పట్టేస్తుంది, అంత ఎత్తు ఉంటుంది అనమాట. కానీ చూస్తుంటే నిజంగా చాలా బాగుంటుంది. రెడ్ శాండ్ స్టోన్తో కట్టింది ఇది కూడా. ఇది ఎవరు కట్టించారో తెలుసా మీకు? దీన్ని కట్టించింది కూడా తాజ్మహల్ కట్టించిన ఆయన షాజహాన్. ఇక్కడ ఉన్నవన్నీ కూడా ఆల్మోస్ట్ చాలా ఆయనే కట్టించారు. తాజ్మహల్ కానీ, ఈ రెడ్ ఫోర్ట్ కానీ, తర్వాత జమా మసీద్ కానీ. సో ఇవన్నీ కూడా మళ్ళీ యమునా రివర్ ఒడ్డునే ఉంటాయి. సో మనం తాజ్మహల్ దగ్గర అయితే యమునా రివర్ చూడొచ్చు. ఇటు నుంచి అయితే అది కనిపించే గేట్ని మూసేశారనమాట. సో లోపలికి వచ్చిన తర్వాత ఇలా ఉంటాయి చిన్న చిన్న స్టాల్స్, షాపింగ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. కానీ డబ్బులు మాత్రం వాచిపోతాయి, అన్నీ డబుల్ త్రిబుల్ కాస్ట్ అనమాట. లోపలికి రాగానే లెఫ్ట్ సైడ్లో మనకు ఒక మ్యూజియం కనిపిస్తుంది. సో ఇది పెయిడ్ మ్యూజియం అనమాట. అంటే హండ్రెడ్ రూపీస్కి పర్ పర్సన్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడొచ్చు. దీని లోపల ఒక డిస్ప్లే మీద మనకి మొత్తము ఏమేమి చూడాలని చెప్పి ప్లేసెస్ అన్నీ మ్యాప్ వేసినట్టు క్లియర్గా ఉంటుంది అనమాట. సో ఎవరైనా డౌట్ ఉన్న వాళ్ళైతే దీన్ని ఒక పిక్చర్ తీసుకొని సేవ్ చేసుకొని అన్నీ మార్క్ చేసుకుంటే చూడొచ్చు. చూడ్డానికి అక్కడ అన్నీ రాశారు కానీ అన్నీ దగ్గర దగ్గరగానే ఉంటాయి అన్నమాట. సో ఈవినింగ్ మళ్ళీ సెవెన్ థర్టీ ఆ టైంకి ఒక లేజర్ షో కూడా జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెయిట్ చేసి చూసి వెళ్ళొచ్చు. ఇంకా లోపలికి రాగానే లిస్ట్లో మన ఫస్ట్ ప్లేస్ వచ్చి నౌబత్ ఖానా. సో ఇది చిన్న ఒక ఆర్క్ ఆర్చ్లా ఉంటుంది అనమాట. దీని లోపల నుంచి మళ్ళీ అవతల సైడ్కి వెళ్ళాలి. దీని లోపల మళ్ళీ ఆర్కిటెక్చర్ వచ్చేసి మనం ఢిల్లీలో చాలా చోట్ల తిరిగాం కదా, హుమాయూన్ టాంబ్ ఇట్లాంటి సమాధుల ప్లేస్లో ఉన్న సేమ్ అదే ఆర్కిటెక్చర్ అనమాట. సో వీళ్ళందరూ కూడా పర్షియా నుంచి తీసుకొచ్చిన ఆర్టిస్టులే వీళ్ళంతా కూడా. అందుకనే అన్నీ సిమిలర్గా ఒకేలాగా ఉంటాయి. కట్టించింది ఒక ఆయన, కట్టించిన వాళ్ళు కూడా ఒకళ్ళే కాబట్టి ఆల్మోస్ట్ అన్నీ సిమిలర్గా ఉంటాయన్నమాట. సో అది దాటి కొంచెం ముందుకు రాగానే దీన్ని దివానీ ఇయామ్ అంటారు. సో ఇది ఒక మీటింగ్ హాల్ అంట వాళ్ళకి. పాలరాయితో కట్టిన ఈ ప్లేస్ మాత్రం సో మన రాజుగారు కూర్చుంటారనుకుంటా, గ్లాస్తో సహా కవర్ చేసేసారు. సో వాళ్ళకి అన్ని జరిగే మీటింగ్స్ అన్నీ ఇక్కడ పెట్టుకుంటారంట ఈ హాల్లో.
ఇదైతే ప్లేస్ మండపం లాగా భలే ఉంది. అటు ఇటు అరటి డొప్పలు వేసేసి చక్కగా పెళ్లి కూడా చేసేసుకోవచ్చు, పర్మిషన్ ఎవరు కానీ. సో కొంచెం ముందుకు వస్తే మనకి మొత్తం వాటర్ లేకుండా ఒక చిన్న స్విమ్మింగ్ పూల్ లాగా కనిపిస్తుంది. దీని పేరు నహరీ బిస్ట్ అంటారు. ఇది మొత్తము ఇక్కడ ఉండే వాటర్ కూడా మొత్తం దాని లోపల ఉన్న టన్నల్స్ ద్వారా పాస్ అయ్యి అసలు మొత్తం ఈ రెడ్ ఫోర్ట్ అంతటిని లోపల రూమ్స్లో చల్లగా ఏసీలాగా పనిచేస్తుందంట. ఈ వాటర్ సిస్టమ్ అంతా ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది. సో ఇవన్నీ కనిపించాయి రంగ్ మహల్. దీని పక్కనే మొత్తం అన్ని వరుసపెట్టి ఆనుకుని ఉంటాయి. ఈ కనిపించే ఖాళీ ప్లేస్ ఉంది కదా, దాన్ని ఖాస్ మహల్ అంటారు. సో ఇక్కడ మనోళ్ళు రాజులు పులులకి సింహాలకి ఇక్కడ ఫైటింగ్స్ పెట్టి చక్కగా చూస్తా ఎంజాయ్ చేసేవాళ్ళంట అటు ఇటు కూర్చుని. అవన్నీ చూసి అలసిపోయిన తర్వాత ఈ హమామ్ అని ఉంది కదా, అచ్చం సబ్బు బేర్లాగా ఉంది. సో ఆ కనిపించే లెఫ్ట్ సైడ్లో హాల్ అనమాట. అది వాళ్ళకి బాత్రూమ్ లాగా బాత్ టబ్ అంట, అక్కడ చక్కగా ఫ్రెష్ అయ్యేవాళ్ళు. ఈ పక్కన వచ్చేసి ఇంకా మసీదు. ఈ మసీద్ అయితే క్లోజ్లోనే ఉంది, డోర్ కూడా ఓపెన్ చేయట్లేదు. అంతేలే ఆ రోజుల్లో హాట్స్టార్, నెట్ఫ్లిక్స్ ఇలాంటివి ఉన్నాయా ఏంటి, అందుకనే ఈ ఈ పోటీలు పెట్టుకొని చక్కగా పులులు సింహాలతో ఎంజాయ్ చేసేవాళ్ళు అనుకుంటా. కానీ వాళ్ళకి ఎంత ధైర్యం, ఎదురుగా కూర్చొని చూస్తుంటే మరి ఏమైనా చేస్తాయా లేదా అని భయం కూడా లేదు. దీన్నేమో పెవిలియన్ అంటారంట. చిన్న ఆడిటోరియం లాగా ఉంది. ఇది కూడా అంతే ఆర్చులతో భలే ఉంది చూడడానికి. సేమ్ ఇలాంటిదే ఆపోజిట్లో మళ్ళీ ఇంకోటి ఉంది. ఈ రెండింటి మధ్యలో ఉంది జాఫర్ మహల్ అని ఇంకో ప్లేస్ అనమాట. రండి చూద్దాం. ఇదే జాఫర్ మహల్. యాక్చువల్గా చుట్టూ వాటర్ ఉండాలి, మధ్యలో చిన్న బిల్డింగ్ అనమాట. ఇంకా అది వాటర్ అయితే ఏం లేవు, మొత్తం రెడ్ ఫోర్ట్ అంతా కూడా అసలు వాటర్ లేదు. మధ్యలో జాఫర్ మహల్ చూసాం కదా, సో అది క్రాస్ చేసి ముందుకు రాగానే మళ్ళీ ఇందాక చూసిన ఆర్చ్ లాంటిది అనమాట. సో రెండు ఆపోజిట్లో ఉంటాయి, మధ్యలో ఆ మహల్ ఉంటుంది. సో నడుచుకుంటా మళ్ళీ వెనక్కి వచ్చాము. ఇదేంటి ఈ బిల్డింగ్లు మిస్ అయ్యామని అనుకున్నాము. మేమేం చేసామంటే మ్యూజియంకి వెనక సైడ్ నుంచి వచ్చేసామన్నమాట. సో అప్పటికే మ్యూజియం టైం అయిపోతుంది, ఆ విషయం మాకు తెలియదు. మా వాళ్ళు ఆ వాటర్ ఐస్ క్రీమ్ అని చెప్పి ఎండ కదా అడుగుతూ ఉంటే ఇంకొక చోట కూర్చోబెట్టి ఐస్ క్రీమ్స్ ఇచ్చాము. సో ఇవే మ్యూజియంస్. అన్ఫార్చునేట్లీ మేము కరెక్ట్గా ఫైవ్కి క్లోజ్ కదా, కరెక్ట్గా ఫైవ్ ఫైవ్కి వచ్చాము. ఆ వెనకంతా తిరిగి వచ్చేసరికి మాకు టైం పట్టేసింది. మ్యూజియం ఫైవ్ ఓ క్లాక్కి క్లోజ్ అయిపోతుందని తెలియదు అనమాట. అందుకే మీరు ఏం చేస్తారంటే లోపలికి రాగానే నౌబత్ ఖానా బిల్డింగ్ ఫస్ట్ ఉంది కదా, సో అది చూసిన అమ్మటే దానికి లెఫ్ట్ సైడ్లో ఈ మ్యూజియంస్ ఉన్నాయి. సో ఫస్ట్ ఇవి చూసేసుకొని చుట్టూ అంతా తిరగచ్చు. సో మేమేం చేసామంటే ఫస్ట్ చుట్టూ అంతా తిరిగేసి లాస్ట్లో ఇక్కడికి వచ్చాము. సో ఇది వచ్చేసి సుభాష్ చంద్రబోస్ గారి మ్యూజియం అంట. సో అప్పట్లో ఆయన యూజ్ చేసిన ఐటమ్స్ కానీ ఆయన యూనిఫామ్, బట్టలు మొత్తం అన్ని లోపల ఉంటాయి. సో దాని తర్వాత ఇంకో మ్యూజియం ఉన్నాయి. మొత్తం టోటల్గా త్రీ మ్యూజియంస్. సుభాష్ చంద్రబోస్ గారిది ఒకటి, తర్వాత జలియన్ వాలా బాగ్ మ్యూజియం ఒకటి, ఇంకోటేమో నేషనల్ వార్ మ్యూజియం ఒకటి. ఈ జలియన్ వాలా బాగ్దేమో సేమ్ మనము అమృత్సర్లో చూసాం కదా అట్లాగే ఉంటాయన్నమాట. ఆ పిక్చర్స్ అన్నీ తీసి లోపల పెట్టారు. ఇలా ఆర్చ్ కూడా కట్టారు. ఇవి టూ థౌజండ్ నైన్టీన్లో మన పిఎం గారు స్టార్ట్ చేశారంట. మొత్తం కలిపి రెడ్ ఫోర్ట్ ఒక టూ అవర్స్ అయితే పడుతుంది. ఎందుకంటే స్లో స్లోగా నడుచుకుంటా మనం లోపలికి వెళ్ళేసరికి, తిరిగి వచ్చేసరికి అక్కడక్కడ హాల్ట్లు తీసుకుంటా, ఎండాకాలం కాబట్టి డెఫినెట్గా టైం పడుతుంది. ఎవ్రీ ఇయర్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజు పిఎం గారు ఇక్కడే ఫ్లాగ్ హోస్టింగ్ చేస్తారు. సో లోపల నుంచి క్లియర్గా కనిపిస్తుంది అనమాట. ఇదే ఈ రోజుటి మన Sunday vlog Red Fort. So దీనికి ఆపోజిట్లోనే జమా మసీద్ ఉంది. సో ఇప్పుడు మనం నెక్స్ట్ అక్కడికి వెళ్దాము. ఇంకా వెళ్లే ముందు మాకు నచ్చినట్టు పిక్చర్స్ అన్ని తీసుకున్నాము. సో డెఫినెట్లీ మన వీడియోని ఫస్ట్ టైం వాచ్ చేసే వాళ్ళు అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.